ఆయన వైసీపీ హయాంలో 5 ఏళ్లు చక్రం తిప్పిన నేత. నాడు కీలక శాఖల్లో మంత్రిగా పనిచేసి అధికారం అనుభవించిన నాయకుడు. అయితే అప్పట్లో ఆ మంత్రిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. కానీ చేతిలో అధికారం ఉండడంతో అధికారులెవరూ ఆయన వైపు కన్నెత్తి చూడలేకపోయారు. అంతేకాదండోయ్, ఎస్సీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే ఆయన అసలు ఎస్సీయే కాదని కూడా ఆరోపణలున్నాయి. తప్పుడు కుల ధృవీకరణ పత్రం పొందారనే ఫిర్యాదు కూడా ఉంది. ఇంతకీ ఎవరా నేత? ఆయనపై వస్తున్న ఆరోపణల్లో నిజమెంత?
ఆదిమూలపుపై ఆగని ఆరోపణలు. పార్టీ మారేందుకు చూస్తున్న ఆదిమూలపు. అందుకే జగన్పై బాలినేని కోపమా? మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఏపీ వ్యాప్తంగా ఈయన తెలియని వారుండరు. వైసీపీలో సీనియర్ నాయకుల్లో ఈయన ఒకరు. 2019 ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలోని ఎస్సీ నియోజకవర్గమైన ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేసిన ఈయన టీడీపీ అభ్యర్థిపై విజయం సాధించారు. జగన్కు సన్నిహితుడిగా పేరున్న ఆదిమూలపు సురేష్ గత ప్రభుత్వంలో 2 శాఖలకు మంత్రిగా పనిచేశారు. మొదట విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన ఆయన ఆ తర్వాత జరిగిన కేబినెట్ మార్పు చేర్పుల్లో మున్సిపల్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అయితే ప్రస్తుతం ఆయన పార్టీలో కనిపించిన దాఖలాలు లేవంటూ సొంత నియోజకవర్గంలో చర్చ సాగుతోంది. ఒక రకంగా జగన్ బంధువు మాజీ మంత్రి అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీకి దూరం అవడానికి కూడా ఈయనే కారణమన్న ప్రచారం కూడా ఉంది. అప్పట్లో ప్రకాశం జిల్లా నుంచి ఈ ఇద్దరు నేతలు కేబినెట్లో ఉన్నారు. ఈ క్రమంలో మంత్రివర్గం నుంచి బాలినేనిని తొలగించిన జగన్ ఆదిమూలపును కూడా తొలగిస్తామని చెప్పారట. అయితే తర్వాత మారిన పరిస్థితుల్లో ఆదిమూలపును తొలగించకుండా కంటిన్యూ చేశారు. ఈ అంశమే బాలినేని వైసీపీ జగన్పై కోపం పెంచుకోవడానికి బీజంగా మారిందని ఆ పార్టీ నేతలే చెబుతున్న పరిస్థితి. మొదటిసారి 2009లో ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఆదిమూలపు సురేష్ గెలుపు తలుపు తట్టారు. తర్వాత వైసీపీ వచ్చాక జగన్ గూటికి చేరారు. 2014లో జిల్లాలోని మరో ఎస్సీ రిజర్వ్డ్గా ఉన్న సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఇక 2019లో తిరిగి ఎర్రగొండపాలెం నుంచే పోటీ చేసి మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. దీంతో జగన్ కేబినెట్లో అవకాశం దక్కింది. అయితే ఆదిమూలపు మంత్రి అయ్యాక ఆయనపై అనేక ఆరోపణలు వచ్చాయి. ప్రధానంగా రేషన్ మాఫియాను బ్యాక్గ్రౌండ్లో ఉండి నడిపేవారని టాక్ అప్పట్లో గట్టిగానే వినిపించేది. మరోవైపు భూ కబ్జా ఆరోపణలు కూడా ఈయనపై అధికంగా ఉన్నాయి. మార్కాపురంలోని దరిమడుగు వద్ద ఈయనకు సంబంధించిన కాలేజుంది. అయితే ఆ కాలేజీ పక్కనే ఉన్న 3 ఎకరాల పొలాన్ని ఆదిమూలపు అక్రమంగా ఆక్రమించుకున్నారని దర్శికి చెందిన రంగలక్ష్మమ్మ అనే వృద్ధ మహిళ అప్పటి అధికారులకు ఫిర్యాదు చేసింది. తనకు పుట్టింటి వారు ఇచ్చిన పొలాన్ని సురేష్ ఆక్రమించాడని ఫిర్యాదులో పేర్కొంది. అయితే ఈ వివాదం కోర్టులో నడుస్తూ ఉండడంతో అధికారులు ఆమె ఫిర్యాదును పట్టించుకోలేదు. అలాగే ఆదిమూలపు సురేష్ మంత్రిగా ఉన్న సమయంలో ఈయన అనుచరుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది.
అప్పట్లో ఓ భూమి విషయంలో ఎర్రగొండపాలెంలో నివాసం ఉండే ఆదినారాయణ హత్య జరిగింది. అయితే ఈ హత్య చేయించింది ఆదిమూలపు ప్రధాన అనుచరుడే అని అప్పట్లో పెద్ద ఎత్తున టాక్ వినిపించింది. నిందితుణ్ణి కాపాడేందుకు మంత్రి ప్రయత్నించారు అనే ఆరోపణలు కూడా అప్పట్లో వినిపించాయి. ఇక మరోవైపు ఈయన అసలు ఎస్సీ కులానికి చెందిన వ్యక్తే కాదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. గతేడాది జనవరిలో మార్కాపురానికి చెందిన పి ఇమ్మానియేలు అనే వ్యక్తి ప్రకాశం జిల్లా అప్పటి కలెక్టర్ దినేష్ కుమార్కు ఒక ఫిర్యాదు చేశారు. కంప్లైంట్లో ఇమ్మానియేల్ మంత్రి ఆదిమూలపుపై తీవ్ర ఆరోపణలు చేశారు. అసలు మంత్రి సురేష్ బీసీసీ క్రిస్టియన్ కింద ఉండి ఎస్సీగా తప్పుడు కుల ధృవీకరణ పత్రం తీసుకున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఆదిమూలపు సురేష్ తల్లిదండ్రులు జార్జీ, థెరీసమ్మ జెడ్పీ ఉన్నత పాఠశాలల్లో ప్రధానోపాధ్యాయులుగా పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత బీసీసీలుగా క్రిస్టియన్ కోటాలో 1984లో కర్నూలులో శ్రీ రాయలసీమ క్రిస్టియన్ మైనారిటీ కళాశాల ఏర్పాటు చేసుకునేందుకు అనుమతి తీసుకున్నారు. మరి ఈ సమయంలోనే మంత్రి సురేష్తో పాటు అతని తమ్ముడి స్కూల్ సర్టిఫికెట్స్లో వారిని ఎస్సీలుగా పేర్కొన్నారు. బీసీసీ క్రిస్టియన్గా ఉన్న జార్జ్ పిల్లలు ఎస్సీలు ఎలా అవుతారు అనే ఫిర్యాదుదారుడు ఇమ్మానియేల్ ప్రశ్నించారు. అయితే మంత్రిగా ఉన్న సురేష్పై అధికారులు విచారణ చేపట్టే సాహసం చేయలేకపోయారు. దీంతో ఈ విషయంపై అప్పట్లో ఇమ్మానియేల్ కోర్టులో పిటిషన్ కూడా వేస్తానని చెప్పిన పరిస్థితి. అయితే తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ ఇమ్మానియేల్ కూడా తన నిర్ణయాన్ని మార్చుకుని సైలెంట్ అయిపోయాడు. ఇక ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఆదిమూలపు సురేష్ పైన వచ్చిన ఆరోపణలన్నిటి మీద విచారణ చేస్తున్నారు అనే టాక్ జిల్లాలో వినిపిస్తోంది. ఇన్ని ఆరోపణలు ఎదుర్కొన్న ఆదిమూలపు సురేష్ గత ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. మరోవైపు ఈయన పార్టీ మారే ఆలోచన చేస్తున్నారు అనే టాక్ జిల్లాలో వినిపిస్తుంది. టీడీపీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే పచ్చకండువా కప్పుకునే అవకాశం ఉన్నట్లు కనబడుతోంది. ఇక ఇదే విషయం గురించి మంత్రి డోలా కూడా నిప్పు లేకుండా పొగ రాదు అని కమెంట్ చేశాడు. ఇక దీంతో ఆదిమూలపు పార్టీ మారేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు అనే ప్రచారానికి డోలా వ్యాఖ్యలు బలం చేకూర్చినట్లయింది. ఇప్పటికే సైకిల్ పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధమైన చాలా మంది నేతలకు Chandrababu పార్టీ డోర్స్ క్లోజ్ చేసి హౌస్ఫుల్ బోర్డు పెట్టింది. మరి ఈ క్రమంలో అప్పట్లో ఎర్రగొండపాలెం వచ్చిన chandrababuపై తన వర్గంతో రాళ్లదాడికి పాల్పడిన ఆదిమూలపు సురేష్కు ఎంట్రీ ఇవ్వడం అనేది జరగకపోవచ్చునని పొలిటికల్ వర్గాల నుంచి వినిపిస్తున్న పరిస్థితి. మొత్తానికి టీడీపీలోకి ఎంట్రీ దక్కకుంటే సురేష్ నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా వేస్తారో అన్నది అంతు చిక్కని ప్రశ్న. ఒకవేళ కూటమి పార్టీ అయినా జనసేనలోకి వెళ్లేందుకు అయినా ఆ పార్టీ అధినేతలు ఒప్పుకుంటే పరిస్థితులు ఎలా మారిపోతాయో అన్నది అంతు చిక్కని ప్రశ్న.